Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఈరోజు సండే కదా, సో సండే రోజు ఏదో ఒకటి స్పెషల్స్ అయితే ఉంటాయి కదా. సో నేను ఈరోజు అయితే ఇంకా చేపల iguru అయితే చేస్తున్నాను. సో నా స్టైల్లో నేను ఎలా చేపల iguru చేస్తాను అయితే మీకైతే చూపిస్తాను, అంటే నేను ఎలా చేస్తాను అనేది అంతే. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ఏంటంటే మసాలా అదే పేస్ట్ అయితే ఆడేసాను. సో అదైతే వేస్తున్నాను. అంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇంక వేయలేదు ఈరోజు. సో అది ఉల్లిపాయ పేస్ట్ అది బాగా మగ్గిపోయాక ఏంటంటే ఇంకా మనం టమాటాలు కూడా వేసుకోవాలి. అంటే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కాకపోతే నేను ఏంటంటే ప్రతి కర్రీలోని వేస్తాను. సో మీ ఇష్టము వేసుకుంటారో లేదో. సో ఆ తర్వాత ఏంటంటే అది కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. సో అది కూడా బాగా వేగాలి. ఇంకా తర్వాత ఏంటంటే జాయిగా ఇంకా చేపలు అయితే అంటే ముక్కలు అయితే పెట్టాలి. అంటే ఫస్ట్ కారం వేస్తే ఏంటంటే ఇంకా అది మాడిపోతుంది కదా వెంటనే, అందుకనేసి చేప ముక్కలు అయితే పెట్టి పెడుతున్నాను అనమాట. జాయిగా అంటే విడిపోతాయి కదా చేపలు. సో ఇంకా అలా చేపలు పెట్టాక ఏంటంటే కొంచెం అది ఉడుకుతుంది కదా, సో అప్పుడు మళ్ళీ తిరగేయాలి. మళ్ళీ అటుపక్క కూడా కొంచెం వేగితే అప్పుడు తర్వాత మనం వేసుకోవచ్చు కారం అయితేనే. సో నేను ఇక్కడ తిప్పుతున్నాను, మళ్ళీ అటు సైడ్ కూడా ఎగుతుంది కదా. సో జాయిగా అందుకే ఏంటంటే జాయిగా చేస్తున్నాను, ఎందుకంటే అది విడిపోతుంది కదా చేప ముక్క అయితే. సో అందుకనైతే జాయిగా తీస్తున్నాను. సో చాలామందికి తెలిసే ఉంటుంది చేపల iguru, కాకపోతే నేను ఎలా చేస్తున్నాను అనేది చెప్తున్నాను అంతే. సో ఇంకా తర్వాత ఏంటంటే మనకి కారం ఎంత పడితే అంత వేసుకోవడమే. సో తర్వాత ఏంటంటే పెద్దగా కలపలేదు కారం వేసాక, ఎందుకంటే చేపలు అనేవి విడిపోతాయని జస్ట్ అలా అలా కదిపాను. తర్వాత ఇంకా వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసుకుంటే ఇంకా కారం అంతా మిక్స్ అయిపోతుంది కదా. ఆ తర్వాత ఇంకా మనకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవడమే. ఇంకా కలిపాక వాటర్ ఎక్కువే వేసుకున్నానులేండి, అంటే కొంచెం బాగా ఉడకాలి కదా. సో అదంతా దగ్గర పడాలి, ఉడకాలి బాగాని. సో ఉడికి దగ్గర పడితే కట్టేసుకోవడమే స్టవ్. సో ఇంకా సింపుల్గా అయితే చేపల iguru అయితే చేసేసుకున్నాము. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.